తెలుగు రైతు సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనమున్న గణేష్పల్లె గ్రామం, మొగుళ్ళపల్లి మండల్, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి తిప్పారపు సాంబయ్య గారు. తనకున్న ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలున్నర.
రెండు ఎకరాలన్నర తోట పెట్టడం జరిగింది. అంతకుముందు డ్యామేజ్గా ఉంది. మన విక్టర్ కంపెనీలో కొత్తగా వచ్చిన ఏబిసిడి అనే ప్రోడక్ట్ను అతడు యూజ్ చేసి ఇప్పటికే ఒక నాలుగు రోజులు అవుతుంది. మనం ఏ విధంగా పనిచేసింది అనేది నేరుగా రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
ఇది అది వరకు మొత్తం నల్లి ఘోరంగా ఉండే. ఇక ఈ మా తమ్ముడు ఉండి విక్టర్ కంపెనీ వచ్చింది ఏబిసిడి అన్న కొట్టవే అని నాకు అన్నాడు. మొన్న సండే రోజు కొట్టినా.
సండే అదే ఇవాళ ఫోర్ డేస్ అవుతుంది.
ఇక ఫోర్ డేస్ అవుతుంది. నీట్గా వచ్చింది, మొత్తం గ్రోతింగ్ వచ్చింది. నల్లి గిల్లి ఏది లేదు. పూతల సుధా నల్లి లేకుండా
ఫ్లవరింగ్ కూడా మనం చూసుకుంటే మంచిగా నీట్గా వచ్చింది. అసలు ఉన్న ఫ్లవర్లో కూడా ఎక్కడ కూడా ఇంత అసలు నల్లి అనేది కనబడతలేదు.
లేదు,
అంతకుముందు మాత్రం మనది డ్యామేజ్గా ఉండే.
డ్యామేజ్గా ఉండేది.
ఈ ఏబిసిడి ద్వారా మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉన్నది, రిజల్ట్ ఓకే.
రిజల్ట్ ఓకేనా?
అది వరకు చెప్పవచ్చు.
మిగతా రైతులకు చెప్పవచ్చా? మనకు అంతకుముందు అయితే ఈ ఫ్లవరింగ్ లేదు, ఇంత గ్రీనిష్ లేదు, తోట అసలు ఇట్లా ఈ విధంగా పచ్చదనం లేదు.
అసలు ఈ పచ్చదనం లేదు, మొత్తం రాగి రాగి తాడే వచ్చిపోయింది మొత్తం.
అవునవును, మనం చూస్తే కనుక మంచిగా ఫ్లవరింగ్ వచ్చింది. మనం క్రాప్ కూడా గమనించవచ్చు, మంచి సెట్టింగ్లో ఉన్నది. ఈ ఫ్లవర్లో కూడా ఒకసారి గమనించారు, మనకి ఎలాంటి నల్లి లేదు. ఫ్లవర్లో కూడా నీట్గా వచ్చింది ఫ్లవర్ కూడా.
లేదు, అన్నిటికీ పనిచేస్తుంది అంటేనే కొట్టినది.
అదే అదే అవునవును.
నల్లికి, ముడతకు, గ్రోతింగ్కు
టోటల్ మనం ఈ రెండు ఎకరాల కొట్టేసారు.
రెండు ఎకరాలన్నరకు రెండు రెండు కొట్టినా.
క్రాప్ కూడా బాగుందన్న, మంచి సెట్టింగ్లో ఉన్నది. ఓకేనా? మీరు సాటిస్ఫాక్షనా? మిగతా రైతులు వాడుకోవచ్చా?
ఓకే, వాడుకోవచ్చు ఇది. ఏది వరకు ఇది గ్రోతింగ్ లేదు నాకు. అప్పుడు బ్లాకు మొత్తం రాగి తాడే.
మొత్తం బ్లాక్ అయిపోలే. మనకు ఫ్లవర్ కూడా బాగా ఫ్లవర్ కూడా కనబడుతుంది, గ్రీనిష్ వచ్చింది. ముడత కూడా అంతకుముందు బాగుండే ముడత, ముడత కూడా సాఫ్.
నాలుగింటికో ఐదింటికో పనిచేస్తుంది అని చెప్పిండు నాకు.
అవునవును, <clears throat> మన అన్ని రకాల తామర కానీ నల్లి కానీ పూతల నల్లి అన్ని రకాల కూడా పోతుంది.
గ్రోతింగ్ సుధా బాగా పర్వాలేదు.
గ్రోతింగ్ కూడా ఉంటుంది, మనకు కనబడుతుంది కదా. ఓకేనే, thank you.